అదేవిధంగా గ్రంథాలయం చైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం, మార్కెట్ చైర్మన్ స్వాగతం సుస్వాగతం. మన డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎస్సీ గారికి మరియు డిఈ గారికి
చైర్మన్ గారు కూడా తప్పదు.
అందరు చప్పట్లు కొట్టాలి. ఇది చాలా ఎంతో అవసరమైనటువంటి సబ్స్టేషన్ అంతా మన ఊరు.
దూర్వారోంత పుష్పణేః సదాశిపుండరీకాని సముద్రస్య గృహాయ మే పుష్పం పుష్పమాల్యాం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం దూరదూర్వదూర్వంతం సుపరిమళ ధూమాంతాయ కళ్యాణాయ గోవింద హరి ఓం తద్విష్ణు విష్ణోర్యత్ పరమం.
Thirty three by eleven K V విద్యుత్ ఉపకేంద్ర శంకుస్థాపనకు చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ దయచేసి అందరు చప్పట్లతో సార్కి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ చప్పట్లతో సార్ని ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే చైర్మన్ గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన డిఈ కన్స్ట్రక్షన్ గారిని కూడా వేదికను అలంకరించాల్సింది మన గౌరవమైనటువంటి స్వాగతం పలకాల్సిందిగా కోరుతూ ఈ మైక్ ని మన ఎస్సీ గారికి అందజేస్తా ఉన్నాం.
విద్యుత్ సరఫరా అంతరాయము, లో వోల్టేజు అన్ని ఇబ్బందులు ఉండేటివి. ఈ ప్ర ప్రాంత ఈ గ్రామస్తుల ప్ర కళ ఎప్పుడో ఇందాక మాట్లాడుతూ చెప్తున్నారు, సబ్స్టేషన్ రావాలని ఎప్పటి నుంచి శంకుస్థాపన కావడము లేదు. పక్కనే కాకుండా విద్యుత్ పంపిణీ వ్యవస్థ ఖచ్చితంగా ఈ సబ్స్టేషన్ ద్వారా బలోపేతమవుతుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యవసాయ విద్యుత్ వినియోగదారులకు, గృహ విద్యుత్ వినియోగదారులకు రాబోయే కాలంలో ఏమైనా సరే.
ఏళ్ల నుంచి లో వోల్టేజ్ సమస్య కోటకదిర చుట్టుముట్టు గ్రామాల్లో ఉండే. సో దీనికి పరిష్కారం ఇక్కడ కొత్త సబ్స్టేషన్ రావాలి అని చెప్పి ఇంతకుముందు ఎస్సీ గారు చెప్పినట్టు రైతుల సంక్షేమమే మా ప్రజాప్రభుత్వం యొక్క మొదటి బాధ్యత కాబట్టి ఆరు సబ్స్టేషన్లను మనం శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఇది గతంలో హన్వాడ మండలంలో చేసుకున్నాం, మహబూబ్నగర్ టౌన్లో చేసుకున్నాం, ఇప్పుడు మహబూబ్నగర్ మండలంలో చేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి యూని యూనివర్సిటీలో కూడా, పాలమూరు యూనివర్సిటీలో కూడా ఒక సబ్ స్టేషన్ చేస్తున్నాం. ఇంకా పెద్దది గొండియాలలో వన్ థర్టీ టూ కేవీది కూడా తీసుకొచ్చుకుంటున్నాం. అంటే మీకు వాటర్ సప్లై కావచ్చు, అగ్రికల్చర్ సప్లై కావచ్చు, డొమెస్టిక్ సప్లై కావచ్చు, ఎటువంటి సమస్య లేకుండా నాణ్యమైన విద్యుత్ మీకు ఇవ్వాలి, మన రైతులకు ఇవ్వాలి, అలాగే మన ప్రజలకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం తీసుకున్నాం. పది సంవత్సరాల్లో వాళ్ళు రెండు సబ్స్టేషన్లు తేగలిగింది అంతే, అధికారం పెట్టుకొని మంత్రులు అయి ఉండి కూడా. కానీ ఇక్కడ మనము కేవలం ఒక సంవత్సరం లోపలనే ఆరు సబ్స్టేషన్లు మనం శాంక్షన్ చేసుకున్నాం. దానికి ఇప్పుడు శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా ఆరు నెలలు, ఇంకో ఆరు నెలల కాలంలో అవన్నీ కూడా పూర్తవుతాయి, ఆరు లేక ఎనిమిది నెలల్లో. ఆ తర్వాత మనకు చాలా వరకు కరెంటు సమస్యలు, నీటి సమస్యలు కూడా తీరిపోతాయి. ఇప్పుడు మన్నెంకొండ మీద కట్టిన రిజర్వాయర్కి డైరెక్ట్ ఫీడర్ లేదు కాబట్టి అప్పుడప్పుడు అంతరాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా దానికి పవర్ లైన్ ఇస్తున్నాం. సో నీటి ఇబ్బంది చాలా వరకు తగ్గిపోతుంది. ఒక్కోసారి కరెంట్ ఒకసారి ఆఫ్ అయిపోతే మళ్ళీ మొత్తం ఆ సిస్టమ్ అంతా ఆన్ కానీకే రెండు మూడు గంటలు పడుతుంది. సో ఇప్పుడు ఆ అవకాశమే లేదు, డైరెక్ట్గా ఇక్కడ నుంచి సబ్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా పోతుంది. అలాగే ఇంతకుముందు నరసింహారెడ్డి గారు చెప్పినట్టు సార్, టెంపుల్కి కూడా చాలా పెద్ద ఎత్తున యాత్రికులంతా కూడా తరలి వస్తూ ఉన్నారు భక్తులు. రోజు రోజు కూడా మన మన్నెంకొండ విశిష్టత పెరుగుతూ ఉంది. మన ముఖ్యమంత్రి గారితో కూర్చున్నప్పుడు కూడా డీటెయిల్ ప్లాన్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలతోటి మన్నెంకొండ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పినాం. దానికి ఎస్టిమేషన్స్ కూడా తయారు చేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా గత ప్రభుత్వాల కంటే ఎన్నో రెట్లు ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు ఈ గవర్నమెంట్ చేస్తుంది. నేను కూడా అడ్వర్టైజ్మెంట్కో ఏదో రేపటి కోసమో పనిచేయట్లేదు. మళ్ళీ ఇరవై ఇరవై సంవత్సరాల వరకు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగొద్దు, ఆ అవసరాలను ఇప్పుడు పూర్తి చేయాలని చెప్పి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ చేస్తూ ఉన్నాం. మంచి పని చేస్తే దానికి ప్రచారం అవసరం లే, ప్రజలే గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మనం ప్రచారం చేస్తే ఏమవుతుందంటే ఎక్కడ రెండు మూడు పొరపాట్లు జరిగితే ఇంత పొడుగు మాటలు చెప్పిండు పని కాలేదంటారు. అదే మనం నిబద్ధతతోటి పని చేసుకుంటూ పోతే అరే బాగా పని చేస్తున్నారు వీళ్ళు అనే అభిప్రాయం ప్రజల్లో ఉంటుంది. మా మిత్రులకు కూడా, మా పార్టీ మిత్రులకు, ఇక్కడ ఉన్న రైతులకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. రైతు రుణమాఫీ గత పది సంవత్సరాల్లో ఏ రోజు కూడా అంత పెద్ద ఎత్తున జరగలే.
ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు రెండు లక్షల వరకు రుణం ఉన్నది అందరికీ కూడా మాఫీ జరిగింది. ఇక లెక్కలు చాలా చెప్తారు, ఇంతమంది ఉండే అంతమంది ఉండే, మరి మీ అప్పుడు ఎక్కడ పోయినాయి ఈ లెక్కలన్నీ? వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రైతులు కొత్తగా పుట్టుకొచ్చిండ్రా? నియమ నిబంధనలకు లోబడి రుణమాఫీ ఎవరికి ఇవ్వాలనో దాదాపుగా తొంభై ఐదు శాతం మందికి మనం ఇచ్చినాం. కాకపోతే ఏంది అంటే ఒక గ్రామంలో మూడు వందల తొంభై మంది ఉంటే మూడు వందల ఎనభై మందికి రైతులకు రుణమాఫీ అయ్యింది. మూడు వందల ఎనభై మంది వచ్చి మాకు రుణమాఫీ జరిగింది అని చెప్పరు. ఆ పది మంది మీటింగ్ వచ్చి ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు కూడా మన స్కూల్లో అడుగురి పదో తరగతి పిల్లలు అందరు పాస్ అవుతారా? ఓ ఇద్దరు ముగ్గురు ఫెయిల్ అవుతారు. ఇక ఇద్దరు ముగ్గురు ఫెయిల్ అయినారు కాబట్టి పంతులు సరిగా చదువు చెప్పలేదని చెప్పి మనం ఆ టీచర్ల మీదకి పోతామా? పోం కదా. ఆ పిల్లగాడు చదవలేదో, ఏం కారణమో, ఆ బడికి రాలేదో, ఏదో కారణం చేత ముగ్గురు నలుగురు ఫెయిల్ అవుతారు. మరి ఆ చదువు పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకున్న పిల్లలు అటు ఎందుకు పాస్ అయినారు, ఎట్లా పాస్ అయ్యారు? పంతులు మంచిగా చదువు చెప్తే పాస్ అయ్యారు. ఇక్కడ కూడా ప్రభుత్వం ఇన్ని లక్షల మందికి రుణమాఫీ ఇచ్చింది అంటే ప్రభుత్వం ఒక మంచి పని చేస్తున్నట్టు. దాని గురించి మనం ఆలోచించాలి. ఓ పది ఇరవై మందికి రాకుంటే మొత్తం రానట్టు కాదు. ఇది మనం గ్రామ గ్రామాన ఇంటికి చెప్పాలి. ఇంకా అనేక పథకాలు ప్రభుత్వం ద్వారా ప్రతి ఇంటికి చేరుతా ఉన్నాయి. ఈరోజు గృహజ్యోతి కింద పదమూడు వేల కనెక్షన్లు మన మండలంలో రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఎలక్ట్రిసిటీ వస్తూ ఉంది వాళ్ళ ఇళ్లకు. గతంలో ఎనిమిది వందల రూపాయలు, ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా వాళ్ళకు బిల్ అయ్యేది. కొంతమంది పేదవాళ్ళు కట్టకుంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ గత్యంతరం లేక బకాయిలు పెరుగుతున్నాయని చెప్పి వచ్చి కట్ చేద్దామని చెప్పి వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రెండు వందల యూనిట్ల కింద ఉన్న వాళ్ళందరికీ కూడా జీరో బిల్ వస్తూ ఉంది. అది నిరంతరాయం వస్తూ ఉంది, ప్రతి నెల వస్తూ ఉంది. మా దగ్గర లిస్ట్ ఉంది, ఎన్నెన్ని లక్షలు ప్రతి నెల మన మహబూబ్ నగర్కే ఇస్తున్నాం, మన రైతులకు ఇస్తున్నాం, ఇక్కడ ఉన్న ప్రజలకు ఇస్తున్నాం. ఏప్రిల్ నెలలో ఇప్పుడు మే వచ్చింది కదా, రెండో మూడో తారీఖు నలభై ఒక్క లక్షల రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చినాం మన రైతులకు. మార్చి నెలలో ముప్పై ఆరు లక్షలు, ఫిబ్రవరిలో ముప్పై మూడు లక్షలు, అంటే నెల నెలకు పెరుగుతూ ఉంది. గృహజ్యోతి స్కీమ్లో వచ్చే కుటుంబాల సంఖ్య పెరుగుతుంది. పెరుగుతుంది అంటే ఎక్కువ ఉన్నోళ్ళు మళ్ళీ రెండు విడివిడి మీటర్లు తీసుకొని వాళ్ళు అట్లా ఆదా చేసుకుంటా ఉన్నారు. ఇన్ని రకాలుగా మనము రైతుల కోసం పనిచేస్తూ ఉన్నాం. అలాగే వరి కొనుగోలులో కూడా మనం రికార్డు సృష్టించిన మొత్తం భారతదేశంలో. దయచేసి మా రైతు మిత్రులకు నేను కోరుతా ఉన్నా, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు మనం ధాన్యాన్ని పండించుకుంటా ఉన్నాం. రికార్డ్ అది. రెండు వందల లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు మన తెలంగాణ రైతులు పండించారు. దీన్ని మనము సన్న బియ్యంగా మళ్ళీ మన ఇండ్లకు పంపుతా ఉన్నాం, విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. దేశానికి ధాన్యాగారం అయిపోయింది ఈరోజు తెలంగాణ రైతులు అంత గొప్ప పని చేస్తూ ఉన్నారు. వాళ్లకు బోనస్ కూడా ఇస్తా ఉన్నాం. మంచి ధర వస్తూ ఉంది, మళ్ళా బోనస్ కూడా వస్తూ ఉంది. కాబట్టి ఇంతకంటే ఇంకే ప్రభుత్వం కూడా రైతుల కోసం ఆలోచించదు. కాబట్టి దీన్ని మీరు ప్రచారం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నా. అన్ని రకాలుగా మీకు లాభం చేయనీకనే మేము ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ స్థానిక సంస్థలు కూడా ఎన్నికలు వస్తుంటాయి. మనం చేస్తున్న పనిని మనం ఇంటింటికి తీసుకుపోవాలి. అప్పుడే ప్రజలకు ఇంకా పూర్తిగా అవగాహన వస్తుంది. మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, మన నాయకులు ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని ఇంటింటికి తీసుకొని పోతేనే ప్రజలు మనల్ని ఇంకా బాగా ఆదరిస్తారు. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచి ఎండాకాలం కాబట్టి ఊకే ఎక్కువ తక్కువ మహబూబ్ నగర్కి ఎండల మోటార్ సైకిల్ వేసుకొని రాకుర్రి, మీ ఊర్లలో మీరు ఉండుండ్రి. ప్రతిరోజు ఓ పదో ఇరవయో యాభై ఇండ్లకు పోన్రి, కూర్చోండ్రి, రైతుల దగ్గర కూర్చోండ్రి, మన అమ్మలక్కల దగ్గర కూర్చోండ్రి, పెద్ద మనుషుల దగ్గర కూర్చోండ్రి. ఈ గవర్నమెంట్ ఏమేం చేస్తుంది, ఎటు ఎవరికి ఇండ్లు ఇస్తుంది, ఎవరికి మిగతా కార్యక్రమాలు చేస్తుంది అని చెప్పి వాళ్ళ ఇండ్లలో కూర్చొని వాళ్లకు అన్నీ అర్థమయ్యేటట్టుగా చెప్పి, వాళ్ళు మనని ఎట్లయితే ఆశతోటి మనకు ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిర్రో వాళ్ళు ఆశలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, గొప్పగా పనిచేస్తుంది అని చెప్పే బాధ్యత ఈరోజు ఇక్కడికి వచ్చిన రైతులు, ఇక్కడికి వచ్చిన యువకులు, మహిళలు.